BJP MP Kangana Ranaut వివాదాస్పద వ్యాఖ్యలతో ఇటీవల నిత్యం వార్తల్లో నిలుస్తుంటుంది. 2021లో రద్దు చేసిన సాగు చట్టాలను మళ్లీ తీసుకురావాలంటూ ఆమె చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సహా ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై కంగనా తాజాగా స్పందించారు. తన వ్యాఖ్యలపై వెనక్కి తగ్గారు. తాను చేసిన వ్యాఖ్యలు వ్యక్తిగతమేనని, పార్టీకి సంబంధం లేదని పేర్కొన్నారు. ఈ మేరకు ఎక్స్లో వీడియో సందేశాన్ని వెల్లడించారు. గత కొంతకాలం క్రితం రైతు చట్టాలపై మీడియా నన్ను ప్రశ్నించింది. రైతులు మరోసారి రైతు చట్టాలను వెనక్కి తీసుకురావాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేయాలని సూచించారు. నేను చేసిన వ్యాఖ్యల వల్ల చాలామంది రైతులు నిరాశ చెందుంటారు. రైతుల చట్టాలను ప్రతిపాదించినప్పుడు చాలామంది వీటికి మద్దతు తెలిపారు. కానీ ప్రధాని సానుభూతితో రైతు చట్టాలను వెనక్కి తీసుకున్నారు. ప్రస్తుతం నేను యాక్టర్ని మాత్రమే కాదు, బీజేపీ నాయకురాలిని. రైతు చట్టాలపై నేను చేసిన వ్యాఖ్యల వల్ల ఎవరైనా ఇబ్బందికి గురైతే వారికి నేను క్షమాపణలు తెలియజేస్తున్నాను. నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నానని kangana ranaut చెప్పారు. మరోవైపు బుధవారం ఉదయం కంగనా ఎక్స్ వేదికగా ఓ ట్వీట్ కూడా చేశారు. రైతు చట్టాలపై నా అభిప్రాయం వ్యక్తిగతం మాత్రమేనని, పార్టీ వైఖరికి సంబంధం లేదని రాసుకొచ్చారు. ఇక ఇదిలా ఉండగా రైతు చట్టాలకు సంబంధించి kangana ranaut ఈ వ్యాఖ్యలు చేయడం మొదటిసారి కాదు. గతంలో కూడా ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. కంగనా వ్యాఖ్యలపై కాంగ్రెస్ సహా విపక్షాలు తీవ్రస్థాయిలో మండిపడ్డాయి. వివాదాస్పద సాగు చట్టాలను రద్దు చేయాలని 700 మంది రైతులు ప్రాణత్యాగాలు చేశారని, ఇప్పుడు మళ్లీ వాటిని వెనక్కి తీసుకువస్తామనడం బీజేపీ రెండు నాల్కల ధోరణిని చెబుతోందని కాంగ్రెస్ విమర్శిస్తోంది. విపక్ష పార్టీలతో పాటు నెటిజన్ల నుంచి కంగనాపై తీవ్రంగా విమర్శలు వచ్చాయి. అయితే తాజాగా kangana ranaut రైతు చట్టాలకు సంబంధించి చేసిన వ్యాఖ్యలపై వెనక్కి తగ్గడం, క్షమాపణలు చెప్పడం చర్చనీయాంశమైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.